హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ మీతో సన్నిహితంగా ఉంది. GURU.Markets కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా అధ్యయనం చేస్తాము. మీకు కావాలంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు కార్పొరేషన్ యొక్క ప్రతి సూచికను మరింత వివరంగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పోల్చి చూద్దాం. The Kraft Heinz Company, ticker KHC. ఈ సమీక్ష జూలై 13, 2025 నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets company Kraft Heinz Co ఉపవర్గానికి చెందినది. సెమీ ఫినిష్డ్ ఫుడ్ 40 సంస్థలు పోలికలో పాల్గొంటాయి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో 6. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 1.4 పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో ఆ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.8 పాయింట్లు అని మేము చూస్తున్నాము. కంపెనీ స్కోరు 6కి వ్యతిరేకంగా Kraft Heinz Co company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Kraft Heinz Co మరియు ఉపవిభాగం కంపెనీలు. 12 నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. The Kraft Heinz Company -15% dynamics చూపించింది. ఉపవర్గం 1%లో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. Company market capitalization the Kraft Heinz Company మొత్తం 32.13 బిలియన్ డాలర్లు. $224 బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ 1.5 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ $49.41 బిలియన్లుగా అంచనా వేయబడింది. $120 బిలియన్ల బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ $120 బిలియన్లు. స్టాక్ ఎక్స్చేంజ్ యొక్క షేర్లను మరియు పుస్తక విలువను పోల్చి చూస్తే మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా Kraft Heinz Co సబ్కేటగిరీలో స్టాక్ మార్కెట్ వాల్యుయేషన్ 14.376%. పుస్తకం విలువ 41.298%.
ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ అప్పులు 21,747 బిలియన్లు. సంస్థ యొక్క ఈక్విటీలో 44% పుస్తక విలువ ఖాతాకు ఆర్థిక బాధ్యతలు. కంపెనీ రుణ స్థాయి రేటింగ్ మంచిది 1 పాయింట్. కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 12.1. 20.6 ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి మంచిది 1 పాయింట్. గత 12 నెలల లాభం $2,656 మిలియన్లు. తదుపరి 12 నెలల అంచనా లాభం ప్రాథమిక $3,155 మిలియన్. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ ధర విక్రయాల నిష్పత్తి 1.3. ఉపవర్గం యొక్క సగటు 1.3. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $25,440 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా $29,470 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. అమ్మకాల మార్జిన్ 10.4%, ఉపవర్గంలో సగటు 6.2%. ఉపవర్గ సూచికలతో పోలిస్తే విక్రయాల లాభదాయకత అంచనా మంచిది 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో సిబ్బంది సంఖ్యల పరంగా కంపెనీ వాటా 8.237%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 75% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $892,000 సమానం. ఉపవర్గానికి ఇది $511,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన వాల్యూమ్ యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం మొత్తం 73.8 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు 24.9 వేలు.
ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాలు 707,000. ఉపవర్గంలో $403,000. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగి స్కోర్కు అమ్మకాలు మంచి 0.5 పాయింట్లు. ఉపవర్గం సగటు 5.6%తో పోలిస్తే విక్రయానికి వాటాలు 4.5%గా ఉన్నాయి. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 58% స్థాయిని చూపుతుంది. Kraft Heinz Co. ఉపవర్గంలో ఈ స్థాయి సుమారు 48%. కంపెనీ అసలు షేరు ధర సుమారు $27.13. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $28.99. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. అది అందుబాటులో ఉంది. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ ఈ సీజన్లో ఇన్ఫర్మేషన్ మరియు రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా అన్ని పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సెక్యూరిటీల వాల్యుయేషన్ ఫలితంగా the Kraft Heinz company stock మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ప్రస్తుత వీడియో సమీక్ష అయినందున ఆర్డర్ను తెరవవద్దు. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.